ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు కలుగుతుంది అంత గొప్ప నామాల నామాలు నేను చెప్తాను మీరు కూడా చెప్పండి మహా వరాకురాపురందరీ సుందరీ చక్రనాథా సామ్రాజ్ఞి చక్రిణీ తథా చిక్రేరీ మహాదేవీ కాీ పరమేశ్వరీ కామరాజప్రియా కామకోటి చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభా సర్వపాటల కుళనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసి శృంగారనాయి చేతి ఈ ఇరవై ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు